తెలుగు భాషలో పుట్టుటే దివ్యవరము, తెలుగు తల్లిని ఎదలోన తలచుకొంచు, పూజ్యభావం తనువెల్ల పులకరింప అంజలింతము జననీ ఓ ఆంధ్రమాతా.
నాన్నగారు, ఎగ్జామ్ రిజల్ట్స్.
ఏంట్రా ఇది? మ్యాథమెటిక్స్ డెబ్బై ఐదు, సైన్సు ఎనభై, సోషల్ స్టడీసు ఎనభై ఐదు, ఇంగ్లీషు తొంభై, తెలుగేంట్రా ముప్పై.
నన్నేం చేయమంటారు నాన్నగారు? స్కూల్లో అన్ని సబ్జెక్ట్స్ బాగా చెప్తారు, తెలుగు తప్ప.
ఏ తెలుగేం పాపం చేసిందంట? ఉండు, మీ ప్రిన్సిపల్కి ఫోన్ చేస్తాను.
ఉపయోగం ఏం లేదు నాన్నగారు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా వాళ్ళు ఏం చెప్తారు? మేం బాగానే చెప్తున్నాం, మీ పిల్లలే చదవట్లేదు అంటారు.
ఇప్పుడు నీకు తెలుగు ఎలారా నేర్పించేది? మీ తాతయ్య ఏమో నువ్వు ఒక కవి రచయితవి అయిపోవాలని నాతో అంటారు, నువ్వేమో ఇక్కడ ఎలా? ఇప్పుడు నేనేం చేయాలరా? ఉండు, తాతయ్యకి ఫోన్ చేస్తాను.
తెలుగు జాతి మనది నిండుగా.
నాన్నగారు.
ఆ చెప్పు నానా తేజ.
క్షమించండి నాన్నగారు, ఈసారి కూడా మీ మనవడికి తెలుగులో ముప్పైయే.
అదేంటి, మనం విదేశాల్లో ఉంటున్నామా, తెలుగు రాష్ట్రాల్లో ఉంటున్నామా?
ఆ సంగతేమో కానీ నాన్నగారు, ఈ సమ్మర్ హాలిడేస్కి మీ మనవడిని మీ దగ్గర పంపిస్తున్నాను. వాడికి తెలుగు మీరే దగ్గరుండి నేర్పించండి.
సరే.
ఏంటి మిత్రమా, నడుస్తూ నడుస్తూ అలిసిపోయి కూర్చున్నావా?
ఆలోచిస్తూ అలిసిపోయి ఇదిగో అమ్మ దగ్గర కూర్చున్నాను.
దేని గురించి?
దేని గురించా? తెలుగు భాష భవిష్యత్తు ఏంటా అని.
నువ్వే కాదు, మన బోటు వాళ్ళందరికీ కూడా ఈ ఆవేదన ఉంది. వాళ్ళ పిల్లలకి మనవలకి తెలుగు నేర్పించాలని, ఆ నేర్పించిన తర్వాత వాళ్ళ భవిష్యత్తు తెలుగు తరాలకు అందించాలని ఎంతో తాపత్రయపడుతున్నారు. కానీ ఫలితం శూన్యం.
<laughs> మన తెలుగు రాష్ట్రాల పాఠశాలల్లో తెలుగు భాష రాయడం, చదవడం, మాట్లాడడం చూస్తుంటే చాలా దయనీయంగా ఉంది. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే మరికొంతకాలంలో తెలుగు భాష అంతరించిపోతుందేమోనని ఆందోళనగా ఉంది.
ఇలా ఆలోచిస్తూ కూర్చోకుండా మనం ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని అనుకుంటున్నాను.
అది నిజమే. మన తెలుగు రాష్ట్రాల్లో విద్యార్థులు ఒకటి నుంచి పదో తరగతి వరకు తెలుగు నేర్చుకోవాలి.
దీనికి మనమేం చేయగలం రఘు? వారం రోజుల్లో ఆరు రోజులు సాంఘిక శాస్త్రం, సామాన్య శాస్త్రం, లెక్కలు, ఇంగ్లీషు, తెలుగు. తెలుగుకు అసలు ప్రాధాన్యత ఇవ్వకుండా ఆఖరి రోజులో పెట్టారు. ఏం చేస్తాం, ఆదివారం ఒక్కరోజు ఉంది, అది ఆట విడుపు పిల్లలకి.
ఆ ఆ ఆదివారమే తెలుగువారం చేద్దాం.
ఉమ్, అద్భుతమైన ఆలోచన రఘు.
పాఠశాలలతో సంబంధం లేకుండా మన పిల్లలకు మనమే నేర్పిద్దాం. ఆదివారమే తెలుగు వారంగా మార్చేద్దాం. మనవడా చైతన్య, ఈ వేసవి సెలవుల్లో తెలుగు నేర్పమని మీ నాన్న నా దగ్గరికి పంపించాడు. నేర్చుకుంటావా?
నేర్చుకుంటాను తాతయ్య.
శుభం. ఆ ఇక ప్రారంభిద్దామా? దేశమును ప్రేమించుమన్న మంచి అన్నది పెంచుమన్న.
తాతగారు తాతగారు నేను అమ్మ మీద కవిత రాశా.
కవిత రాశావా? ఏంటది? చదువు.
అమ్మ ప్రేమ కన్నా అమృతం ఉంటుందా? అమ్మ ముద్దు కన్నా అద్భుతం ఉంటుందా? అమ్మ నీ విలువ ఇంతేనని ఏ వేదం చెప్పిందమ్మా? అమ్మ నీ ప్రేమ అంతేనని ఏ దేవుడు తేల్చాడమ్మా? అమ్మా నువ్వు ఒక తీర్చలేని రుణానివి, నువ్వు ఒక తరిగిపోని ప్రేమ గనివి. ఎంత కష్టపడి నాకు ఇచ్చావో నేను ఉన్న ఈ స్థానాన్ని, ఎంత గుడి కట్టి పూజించాలే నన్ను కన్న నీ రూపాన్ని.
ఆహా, ఇది కదా తెలుగు గొప్పతనం, ఇది కదా తెలుగు వైభవం. శుభం శుభం. ఈ ఆదివారం తెలుగు వారంగా విజయవంతం అయింది. ఇలాగే ఆదివారాలన్నీ తెలుగు వారాలుగా రూపుదిద్దుకోవాలి. జై తెలుగు తల్లి.